మారేడుకాయల్లో 3 స్టేజ్లు ఉంటాయండి. ఇప్పుడు లేత కాయలు ఉన్నాయనుకోండి, లేత కాయలు, చిన్న కాయలు, లేత కాయలు మనం గుజ్జు తీసి, అంటే జాగ్రత్తగా చితగొట్టి ఒక పావు చెంచా ఒక కొంచెం మజ్జిగలేసి తాగామనుకోండి, మోషన్స్ తగ్గిపోతాయి. నీళ్ళ విరేచనం కానీ, జీర్ణ విరేచనం కానీ, గమ్ మోషన్స్ కానీ, అమీబియాసిస్ అంటాం, అలాంటిది ఐబిఎస్, ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్, అలాంటివి తగ్గిపోతాయి అన్నమాట, కంట్రోల్ అయిపోతాయి. రోజు పొద్దున్నే ఒక డోసు చేసుకుంటే, మామూలుగా జనరల్గా సీజనల్గా వచ్చే ఫీవర్స్ ఏదో ఫుడ్ తేడా వచ్చేది వచ్చింది అయితే ఒక డోసు వేస్తే తగ్గిపోతాయి. అందుకని ప్రతిసారి పచ్చికాయ దొరుకుతుందా? దొరకదు కదా. ఏం చేయాలి? ఈ వినాయక పాలవెల్లి కడతాం కదా, ఈ కాయలు మనం బయట కలపలేం, ఎక్కడికి వెళ్ళినా పొలిటే. ఆ కాయలు చక్కగా చిన్న చిన్న ముక్కలు కొట్టేసి ఎండబెట్టేయండి. ఎండబెట్టేసి పొడి చేసేసుకోండి. పొడి చేసి పొడి ఉంచుకోండి. ఆ పొడి కొంచెం మజ్జిగ వేసి తాగారనుకోండి, ఆ మోషన్స్ తగ్గిపోతాయి, మోషన్స్ తగ్గిపోతాయి. అలా వాడుకోవచ్చు లేతకాయలు. ఇక రెండో స్టేజ్ ఉంటుందండి, అంటే అటు ముగ్గుపోకుండా ఇటు బాగా లేత కాకుండా మధ్యస్థంగా ఉంటాయి. అప్పుడు ఇంకా జిగురు ఉండదు లోపల. ఆ టైంలో అది పెద్దవి ముక్కలు కొట్టేసి ఎండబెట్టి పొడి చేసుకుని డయాబెటిక్ షుగర్ పేషెంట్స్ వాడితే షుగర్ పేషెంట్స్కి వచ్చే సైడ్ ఎఫెక్ట్స్, డయాబెటిక్ వచ్చే సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఉంటే షుగర్ కూడా బాగా తగ్గుద్ది అనమాట. ప్యాంక్రియాస్ కొంచెం యాక్టివేట్ అవుతుంది అలా. ఇక మూడో స్టేజ్ ఉంటుంది, కాయ ముగ్గుపోద్ది. ముగ్గుపోయినట్టు గుజ్జు తీసి ఒక అర కేజీ గుజ్జుకి, అర కేజీ మారేడు ఫలం గుజ్జుకి 1 కేజీ బెల్లం వేసి పాకం పట్టేయండి. పట్టేస్తే మీకు ఒక సంవత్సరం నిల్వ ఉంటుంది. షర్బత్ అనమాట అది. సమ్మర్లో ఏం లేదు, ఒక గ్లాస్ నీళ్ళలో ఒక స్పూన్ వేసి కళ్ళ కలిపి తాగేసి అనుకోండి, వడదెబ్బ కొట్టకుండా ఉంటుంది. వేసవికాలం చల్లగా ఉంటుంది, ఆ వేడి ఇవన్నీ తగ్గుతాయి బాడీలో. అలా మనం షర్బత్లా తాగొచ్చు అనమాట. నర్వస్ స్ట్రెంగ్త్ అది తాగితే, డయాబెటిక్ కూడా తాగొచ్చు చక్కగానే. అప్పుడు వారానికి ఒకసారి తాగొచ్చు, ఇబ్బంది ఏం లేదు. మామూలుగా జనరల్ మనం కూడా తాగొచ్చు అనమాట. వేసవకాలం షర్బత్లు the best అనమాట అండి ఈ మారేడు షర్బత్. అది ఈజీ, సింపుల్ చేసుకోవచ్చు, అది కష్టమే కదా. అలా మారేడు కాయల్ని మనం చిన్న కాయ అయితే మనం పచ్చిది
ఇదే ఫస్ట్ ఇయర్, ఇదే మొదటిసారి వచ్చాయి. ఒక కొమ్మ నిండా వచ్చాయండి.
ఇంకే అమ్మో చక్కగా మీరు కొన్ని కాయలు ఇప్పుడు చేసుకున్నా పర్లేదు, లేదా ముగ్గాక చేసుకోండి, షర్బత్ చేసుకోండి. లేదా చిన్న కొన్ని కాయలు చితగొట్టి ఎండబెట్టి ఉంచుకోండి పొడి. అటు షుగర్ పేషెంట్లో వాడుకోవచ్చు, ఇటు మీరు మోషన్స్ అయినా ఇంట్లో ఎమర్జెన్సీ కిట్ అనమాట, ఫస్ట్ ఎయిడ్ కిట్. అలా మామూలుగా ఏంటంటే మారేడు చెట్టు ఒక చెట్టు 1 కిలోమీటర్ దూరంలో ఉన్న ఎయిర్ని పొల్యూట్ లేకుండా చేస్తూ ఉంటే, ఎయిర్ ప్యూరిఫై చేస్తూ ఉంటుంది. అలాగే ఒక పెద్ద చెరువు ఉందనుకోండి, ఇలాంటి కొమ్మలు 10 వేసామనుకోండి, ఆ చెరువులో అంతా ప్యూర్ చేసేయగలుగుతుంది. ఏ వాటర్ని ఎయిర్ని శుభ్రం చేయాలో దీన్ని మించింది లేదనమాట అండి.
చెప్తాం కదా, శివాలయంలోకి వెళ్ళి శివాలయంలో మారేడు కదా వేస్తారు, శివాలయంలో తీర్థం తీసుకుంటే అమ్మివేసి పోద్ది, మోషన్ ప్రాబ్లం రావు. రెండు, మారేడాకు మీరు ఫ్రెష్గా మామూలుగా మిగతా పత్తులు అయితే 1-2 రోజుల తర్వాత వాడడానికి పనిచేయవు, 1, 2, 3 రోజుల తర్వాత వాడడానికి పనిచేయవు. మారేడు అలా కాదు, మీకు వారమైనా వాడుకోవచ్చు. పూజకి వారం రోజులు అయినా దాచి మనం వాడుకోవచ్చు. ఫ్రెష్గా తడిగుడ్లో పెట్టి అలా ఒక వారం దాకా వాడేసుకోవచ్చు అన్నమాట.
వాసన చాలా బాగుంటుందండి.
బాగుంటుంది. అలా ఏంటంటే మారేడు మనం పచ్చిగా ఉన్నంత సేపు ఎప్పుడైనా ఎన్ని రోజులు ఉన్నా మనం వాడేసుకోవచ్చు అన్నమాట. పత్తి పూజకి వాడేసుకోవచ్చు. అలా ఎన్ని ఏళ్ళు వెనక్కి వెళ్ళారు? ఎన్ని సంవత్సరాలు వెనక్కి వెళ్ళారు?
<laughs>
34 సంవత్సరాలు బ్యాక్ వెళ్ళారు.
నేను 30 ఇయర్స్ బ్యాక్ వెళ్ళాను. చిన్న నానమ్మ, అమ్మమ్మ వాళ్ళ ఆ రోజులకి వెళ్ళిపోయాను.
చిన్నప్పుడు చూసి అమ్మమ్మ.
అవి గుర్తుకొస్తున్నాయి అంతే.
ఓ సూపర్,
ఈ గంట 2 గంటలు మీతో స్పెండ్ చేసినందుకు చాలా హ్యాపీగా ఉంది.
ఓకే రైట్.
ఒంట్లో ఉన్న కూడా అన్నీ.
మీరు మ్యాటర్
నమస్తే అండి, అందరికీ నమస్కారం. డాక్టర్ గారికి అసలు దీర్ఘాయు క్యాంపు పెట్టాలని ఆలోచన రావడమే అసలు చాలా అది ఆశ్చర్యకరమైన విషయం.
అందరూ దీర్ఘాయుష్మాన్ దీవిస్తారు, కానీ దీర్ఘాయు క్యాంప్
ఏంటంటే ఒక డాక్టర్కి పేషెంట్ని బాగు చేద్దామని ఇప్పుడు హోమియో మందుకి వెళ్ళే ఫస్ట్ నెల మందులు బాగా పనిచేసినాయి ఏంటంటే రెండో నెల నుంచి అసలు పనిచేసే కాదు. ఎందుకంటే మరి ఆయనే మందులు ఇచ్చేవారు, అది పనిచేసేది కాదు. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ వెళ్ళాలని అలా ఆలోచన విధానం అలా ఉంటుంది ఇప్పుడు డాక్టర్లకి అని చెప్తున్నారు. తెలీదు ఎంతవరకు. అలాంటి ఆలోచన రావడం, ఆయనతో ఇంతసేపు గడపడం, అంతసేపు మాట్లాడడం అది చాలా ఆశ్చర్యంగా ఉంది. నేను ఎప్పుడు లైఫ్లో చూడలేదు, ఇదే ఫస్ట్ టైము. అందుకని ఉన్న డిసీజ్ కాసేపటికి ఏదో తినాలి అన్న ఆలోచన వచ్చేది నాకు, యాసిడ్స్ వచ్చేస్తుంది. ఇప్పుడు అసలు అలాంటి ఆలోచనే లేదు అసలు. గడపడం చాలా ఆనందంగా ఉంది. మీరు ఎప్పుడు దీర్ఘాయుషుగా ఉండి ఇలా అన్నీ చేసి ఒక వారం రోజులు ఉండేలాగా అనుమతి ఇవ్వాలి ఎప్పుడన్నా మాకని నేను కోరుకుంటున్నాను.
ముందు ముందు అలా పెడదాం,
మీరు ఆనందంగా ఉండాలని,
నెక్స్ట్ అవకాశం ఈ ఏరియాలోనే వస్తుంది
తప్పకుండా. అలాగే ఏర్పాటు చేస్తాం
మీతో గడపాలని, మీరు
మన అందరికీ.
తప్పకుండా.
ఎప్పుడు దీర్ఘాయుషుగా ఉండాలని కోరుకుంటున్నాను.
అలాగే. నమస్తే.